Hi friends, welcome to Udayagiri J R YouTube channel. మా కోసము మిస్టర్ tom గారు వచ్చారు కలవడానికి. చూడండి, స్వీడన్ నుంచి వచ్చారు tom గారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాబు బి- ఇక్కడ బాబు.
So please subscribe, like, and share the Udayagiri J R channel.
ఇప్పుడు మేము ఉదయగిరి కొండని చూపించడానికి పోతున్నాము. చూడండి, మనము కొండ చూపించడానికి పోతున్నాము ఇతన్ని. చూస్తున్నారు కదా, మన ఉదయగిరి కొండ ఇది. ఈ పచ్చని చెట్లు మొత్తం మనం దాటుకొని పోవాలా కొండపైకి పోవాలంటే. చూస్తున్నారు కదా, మొత్తము చుట్టూ ఫారెస్ట్.
No, no. Need to go carefully, Tom.
చాలా విచిత్రంగా ఉంది ఈ కప్ప అయితే కొండలో. ఇప్పుడు మనం పోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంత చక్కటి వాతావరణంలో చూడండి, చుట్టూ కొండలు. ఇక్కడ ఉదయగిరి కొండ అయితే సూపర్గా ఉంటుంది చూడ్డానికి. ఇది ఇక్కడ సరే. ఇది చెక్ డ్యామ్. ఇది వాటర్ నీళ్ళు భలే ఉన్నాయి. మనము ఇంకొంచెం పైకి పోదాము. ఇక్కడ నీళ్లు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు వస్తూనే ఉంటాయి ఈ రాళ్లల్లో నుంచి. చూడండి, ఇక్కడ నీళ్లు ప్రతి సంవత్సరము నీళ్లు వస్తూనే ఉంటాయి.
Yeah. Sit. You can also
చూస్తున్నారు కదా, ఇది చాలా అంటే చాలా అద్భుతము. ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉంటాయి ఈ కొండ నుంచి.
No worries, Tom. Take your own time.
Ah.
మన ఇండియా భోజనం బాగుందని చెప్తున్నారు అతను.
It's not mandatory, Tom, to take Only one hand.
How is taste?
Okay. It's a bit spicy when you eat the chili, but apart from that, it's very good.
Taste బాగుందని చెప్తున్నారు. ఎలా ఉంది రుచి అంటే
Mm.
కొంచెం స్పైసీ ఉందని
కొంచెం కారంగా కూడా ఉందని చెప్తున్నారు.
Mm. I prefer the bread over the rice.
అందరు కలిసి వనభోజనాలు చేస్తున్నాము. వనభోజనాలు చేసిన తర్వాత ఇంకా మొత్తం మీకు కొండ చూపిస్తాను. ఇక్కడి నుంచి మనం అయితే పోలేము, ఎందుకంటే ఇంకా అన్- అన్ని చెట్లు గుబురు గుబురుగా పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి. ఇంకా చూస్తున్నారు కదా.